హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna, welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది వచ్చేసి నా సండే వ్లాగ్ అనమాట. డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. బట్ కానీ ఇంకొక మ్యాటర్ అయితే మీతో షేర్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. సో అదైతే మీతో ఎర్లీగా షేర్ చేసేసుకుంటాను, ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు మ్యాటర్ ఏంటి అంటే చాలా మందికి డౌట్ ఉందన్నమాట. అంటే ఈ అమ్మాయి ఎలా youtube స్టార్ట్ చేసింది, ఈ అమ్మాయికి ముందే తెలుసా youtube స్టార్ట్ చేయడం, వీడియోస్ చేయడం, ఇవన్నీ అసలు ఎలా స్టార్ట్ చేసింది, ఇంట్లో వాళ్ళతో ఏమైనా గొడవ పెట్టుకుని youtube స్టార్ట్ చేసిందా, లేదంటే ఏమైనా జరిగిందా అని చెప్పేసి చాలా మందికి డౌట్స్ ఉన్నాయన్నమాట నా మీద. అంటే వాళ్ళ హస్బెండ్ ఏమైనా చేపిస్తున్నాడా, లేదంటే వాళ్ళ హస్బెండ్తో బలవంతంగా ఏమైనా ఈ అమ్మాయి వీడియోస్ చేస్తుందా అని చెప్పేసి చాలా మందికి చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయి నా మీద. సో అవన్నీ మీతో ఈరోజు ఈ వీడియోస్ ద్వారా మీతో ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే నాకు కమెంట్ చేయండి, నేను క్లియర్గా మీకు రిప్లై ఇస్తాను, ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూసేయండి. అసలు నేను youtube ఎలా స్టార్ట్ చేశాను అని అంటే ముందు మా ఫ్యామిలీ గురించి, మా హస్బెండ్ గురించి, మా అందరి గురించి మీకు క్లియర్గా చెప్పాలి. అంటే ఒక్కొక్కరు ఒపీనియన్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి చెప్తే కానీ మీకు ఒక్కొక్కసారి వాళ్ళు వీడియోస్లో కనిపిస్తారు కదా, అప్పుడు మీకు అర్థం అవ్వదన్నమాట. సో ఇప్పుడు ఒక్కొక్కరి గురించి మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ అనేది ఈ వీడియోలో లెంగ్త్ ఎక్కువైనా నెక్స్ట్ వీడియోలో ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఇంకా అసలు మ్యాటర్ ఏంటి అంటే ఫస్ట్ అసలు మా ఇంట్లో ఎలా ఒప్పుకోవడం జరిగింది ఏంటి అంటే ఒక్కొక్కరు ఒపీనియన్స్ మీతో షేర్ చేసుకుంటాను అని చెప్పాను కదా. ఫస్ట్ మా నాన్న విషయానికి వస్తే, సారీ మా నాన్న విషయం కాదు, నా విషయమే చెప్తా. నేను ఎలా అంటే నా చిన్నప్పుడు స్కూల్ డేస్లో అంతా నేను మంచిగా డ్యాన్సులు వేసేదాన్ని. అంటే నా ఓన్గా ఏం కాదు, మాకు డ్యాన్స్ మాస్టర్స్ వచ్చి ఇలా ఇలా స్టెప్స్ చెప్పేవాళ్ళు. అప్పుడు మ్యాక్సిమం నేను క్లాసికల్స్ ఎక్కువ వేసున్నాను, ఇది నార్మల్ డ్యాన్స్లు అయితే నేను ఎక్కువ వేయలేదు. సో అందువల్ల నేను ఇప్పుడు నార్మల్గా వేసినా కానీ నాకు క్లాసికల్స్ లాగే వచ్చేస్తుంది. సో అది వేరే పక్కన పెట్టేసి నాకు కొంచెం ఇంట్రెస్ట్ అన్నమాట డ్యాన్స్లు వేయడం, అలా అంతా మంచిగా ఎంజాయ్ చేయడం, మంచిగా చిల్ అవ్వడం, ఇవన్నీ నాకు మంచిగా ఇంట్రెస్ట్ అనమాట. మా హస్బెండ్ చూసుకుంటే తన ఆపోజిట్, తనకి డ్యాన్సులు వచ్చాయంటే అంతగా ఏం రావు, కానీ నా అంతైతే అలానే నేను మంచి డాన్సర్ నేను చెప్పను, నాకు డ్యాన్సులు రావు, కానీ ఊరికే చిన్న చిన్న వాటికి చిన్న చిన్న స్టెప్స్ వేసుకోవడం అలా ఉంటా. ఏమైనా సాంగ్స్ వచ్చిందంటే ప్రతి అమ్మాయికి ఇలాంటి ఏం చెప్పాలి ఇలాంటివి ఉంటాయి, డ్యాన్స్ వస్తే పాటలు పాడుకోవడం, డ్యాన్సులు వేసుకోవడం, ఇలా ప్రతి అమ్మాయి చేస్తుంది అనుకుంటా. సో నా ఎలా ఉంటుంది అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఫోన్స్ అవన్నీ అంతగా ఉండేవి కావు, పైగా ఈ సోషల్ మీడియా ఇవన్నీ అంటే మాకు అంతగా తెలియదు అనమాట. ఫోన్స్ కూడా మాకు అంతగా ఉండేది కాదు కాబట్టి రీసెంట్గా నుంచే కదా మాకు ఫోన్స్ ఇవన్నీ తెలిసి ఉండేది. సో అదన్నమాట. ఇంకా నా గురించి వస్తే ఇంకా మా నాన్నకైతే డ్యాన్స్లు అవన్నీ అంతగా ఇష్టం ఉండేది కాదు. సో అయినా నేను స్కూల్ డేస్లో అవన్నీ ఎవరు పట్టించుకోరు కదండి. స్కూల్ డేస్లో మా మేడమ్స్ వాళ్ళు నేను వేయనన్నానని చెప్పి బలవంతంగా కొట్టి మరీ నాతో చేపించేవాళ్ళు. మా ఫ్రెండ్స్ కనుక ఈ వీడియోస్ చూస్తుంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఒకరు ఇద్దరు నన్ను గుర్తుపట్టి వీడియోస్ కూడా చూస్తున్నారు. సో వాళ్ళకి కనుక అర్థమవుతుంది. ఇంకా అదన్నమాట. ఇంకా ఫైనల్గా నేను కూడా డ్యాన్స్ అప్పుడు చిన్న చిన్న స్టెప్సే కదా, మాకు అంతగా పెద్దవి కూడా చెప్పేవాళ్ళు కాదు, కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది. ఇంకా మంచిగా పర్ఫామ్ చేసేవాళ్ళమి, బాగుండేది. సో అలా అన్నమాట. ఇంకా నాకు ఇలా ఎదిగే కొంది అలా డ్యాన్స్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది. ఇంకా సరే అని చెప్పేసి వేస్తా చిన్న చిన్న స్టెప్స్ చేసుకుంటూ అలా ఉండేదాన్ని. ఇంకా మా హస్బెండ్ విషయానికి వస్తే తను ఫుల్ ఆపోజిట్ అనమాట. నేను ఎంత మాస్గా ఉంటానో మా హస్బెండ్ అంత క్లాస్గా ఉంటాడు, డీసెంట్గా ఉంటాడు. సో అలా అన్నమాట. ఇంకా తనకి నా ఇష్టాన్ని ఎంకరేజ్ చేయడం తన ఇష్టం అన్నమాట. అరే తను ఇది ఇష్టపడుతుంది, తన ఇష్టాన్ని మనం ఎంకరేజ్ చేయాలి, తన ఇష్టాన్ని మనం గౌరవించాలి అని చెప్పేసి తనకు ఒక మైండ్ సెట్ ఉంటుంది చూడండి. సో అదన్నమాట. తను నాకు ఎప్పుడు సపోర్టివ్గానే ఉంటాడు. ఈవెన్ దో ఇప్పటికి కూడా తను నువ్వు youtube వీడియోస్ చేయొద్దు ఆపేసి అని ఒక్క రోజు కూడా ఒక్క మాట కూడా అనలేదు. ఎప్పుడైనా చిన్న చిన్న మాటలు, ఎందుకు నీకు వ్యూస్ అంతగా రావట్లేదు కదా, ఎందుకు ఆపేసి అలాంటివి ఏమైనా సరే ఆపేసానంటే వద్దు చెయ్యి, వీడియోస్ చేయాల్సిందే నువ్వు, అట్లా చిన్న చిన్నగా అయితే అనుకునే వాళ్ళని తమాషగా అలా ఉంటుంది అనమాట. సో ఇది it's not a joke అనమాట, జస్ట్ ఊరికే, సారీ it's not a serious అంటే జోక్గా అనుకునే వాళ్ళమి. సో అలా జరుగుతూ ఉండేది. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే మా ఫ్యామిలీ విషయానికి వస్తే మా నాన్న ఏంటంటే తనకి ఇష్టం ఉండేది కాదు ఇలా డ్యాన్స్లు వేయడం, ఇదంతా తనకి అంతగా నచ్చదు. youtube లో వీడియోస్ అన్నా కానీ తనకి అంతగా నచ్చదు. బట్ ఎప్పుడైనా చిన్న చిన్న వీడియోస్ అలా ఉంటాయి కదా, సో అవన్నిటి కూడా యాక్సెప్ట్ చేస్తాడు. వీడియో ముందు వచ్చి ఇలా చేయి నాన్న ఇలా చేయి అంటే కొంచెం యాక్సెప్ట్ చేస్తాడు, కొంచెం సపోర్టివ్గా ఉంటాడు. మరీ అసలు చేయొద్దు నీకు అవసరమా అలాంటి మాటలైతే నన్ను ఎప్పుడు అనలేదు. సరే ఎప్పుడైనా అవసరం నాన్న అంటే నేను చేసుకుంటే ఏమనడు. మా నాన్నని పిలిస్తే నాన్న ఇది చేయనానా అంటే తనకి కెమెరా ముందు వచ్చి చేయడం అదంతా తనకి నచ్చదు. తనని ఎక్స్ప్రెస్ చేయకూడదు, మనం మాత్రమే చేసుకోవాలి. సో అలా అన్నమాట. నీకు నచ్చింది చేసుకో, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు అన్నట్టుగా వాళ్ళు అంటారు. కానీ కెమెరా ముందు వాళ్ళకి అంతగా నచ్చదు అన్నమాట. సో ఇదండి. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే మా అమ్మ కూడా మా హస్బెండ్ లాగే అన్నమాట. మా అమ్మకి మేము మంచిగా ఎదిగి మా లైఫ్లో మంచి సక్సెస్ చూస్తే అది ఆనందించాలని ప్రతి తల్లికి ఆలోచన ఉంటుంది కదా. సో అలా అన్నమాట. మా అమ్మ కూడా మేము మంచిగా లైఫ్లో ఎదగాలి అని చెప్పేసి మా అమ్మ కూడా ఒక కోరిక ఉంటుంది. ఎందుకంటే మేమెట్టో మంచిగా సక్సెస్ అవ్వలేకపోయినాము, ఈవెన్ మా పిల్లలైనా మంచిగా సక్సెస్ అవ్వాలి, వాళ్ళు బాగుంటే ఇంకా బాగుంటుంది మాకు కూడా అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. సో ఇదండి. ఇంక ఇలా అనమాట. నేను ఏం చేసినా అమ్మ ఇది చేస్తున్నా అంటే నీ ఇష్టం, నీకు నచ్చింది చేసుకో అన్నట్టుగా ఉంటారు. ఇంకా కెమెరా ముందుకు వస్తే తనకు కూడా కొంచెం భయమే, నాకు కూడా భయమే. కానీ ఇంకా మా అమ్మకి చెప్పాలంటే పెద్దవాళ్ళు కదా, అంతగా ఎక్స్ప్రెస్ చేయలేరు కెమెరా ముందు. సో అలా ఉంటారు. ఇంకా మా అన్న కూడా సేమ్ అంతే. ఎప్పుడైనా మా అన్నని అన్న వీడియో తీస్తున్నా అని చెప్పాను అనుకోండి, మా అన్న ఏమంటాడంటే నన్నొద్దు నన్నొద్దు, మీరు కావాలంటే తీసుకోండిలే అంటాడు అనమాట. సో అలా అనమాట. తనకైతే ఇష్టం ఉండదు కెమెరా ముందు వచ్చి కనిపించాలి ఇదంతా. సో అలానే మనల్ని మాత్రం ఎప్పుడు తిట్టి ఇలా ఎందుకు చేస్తున్నావు, వీడియోస్ ఎందుకు చేస్తున్నావు అలా అని ఎప్పుడు అనలేదు. కానీ వాళ్ళు నా వీడియోస్ చూడట్లేదా అంటే చూస్తారు రెగ్యులర్గా. సారీ, రెగ్యులర్గా అయితే ఏముండదు, మా ఊర్లో అంతగా సిగ్నల్స్ ఉండవు కాబట్టి. ఎప్పుడైనా నా దగ్గరకు వచ్చారనుకోండి, మా అమ్మ నా ఫోన్లో చూస్తుంది, మా నాన్న చూస్తాడు. లేదా మా చెల్లి దగ్గరికి వెళ్ళారనుకోండి చెన్నైకి, వాళ్ళు టీవీలో కనెక్ట్ చేసి మరీ చూపిస్తారు. అరే అప్పుడే టీవీలో వచ్చేసింది అని చెప్పేసి అలా అనుకుంటూ ఉంటాడు అనమాట. ఇంకా మొన్న రీసెంట్గా మా ఊర్లో శిలా ప్రతిష్ట ఇవన్నీ జరిగాయి కదా, ఆ వీడియోస్ పెడితే తను వీడియోస్ చూసి ఏమన్నారో తెలుసా, అరే కొన్ని వీడియోస్ పెట్టింది అన్ని పెట్టలేదు, ఇంకా అన్ని పెట్టొచ్చు కదా, అంటే ఇంకా ఎక్కువ తీసి ఇంకా మంచిగా పెట్టొచ్చు కదా అని చెప్పేసి అనుకున్నాడు. సో ఇదండి ఇంకా తన ఒపీనియన్ అలా ఉంటుంది. ఇంకా వీళ్ళ ఒపీనియన్స్ చెప్పేలకి వీడియో ఎండి ఎలాగుంది. ఇంకా మా సిస్టర్స్ గురించి కూడా చెప్పాలి కదా. సో ఈ వ్లాగ్ అయితే ఎంతవరకు వస్తుందో అంతవరకు అయితే నేను చెప్తాను. దీని కంటిన్యూషన్ కూడా నెక్స్ట్ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేసుకుంటానండి. నెక్స్ట్ సిరీస్గా ఈ వీడియోస్ మీతో షేర్ చేసుకుందాము. చాలా మందికి డౌట్స్ ఉంటాయి కదా మా మీద, సో అవన్నీ ఒక్కసారిగా క్లియర్ చేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఓకేనా, ఏమనుకోవద్దు, వీడియో లెంగ్త్ ఎక్కువైనా వీడియో లెంగ్త్ తక్కువైనా ఏమనుకోవద్దు. నెక్స్ట్ వీడియోలో మీతో చెప్పుకుంటా, ఓకేనా. ఇంకా ఇదండి. ఇంకా నెక్స్ట్ మా సిస్టర్స్ విషయానికి వస్తే మా అక్క కూడా అంతగా పట్టించుకోదు, మీ ఇష్టం అన్నట్టుగా తను వదిలేస్తుంది. కానీ తను ఎప్పుడు నేను కెమెరా ముందు ఎప్పుడు చూపించలేదు. ఇంకా ఇంకో సిస్టర్ తను వచ్చేసి తనకు కూడా అంతగా ఏమి వీడియో చేయొద్దు అనే రిస్ట్రిక్షన్స్ అయితే ఎప్పుడు పెట్టదు. కావాలంటే తను కూడా నాకు సపోర్ట్ చేస్తుంది. చూసారు కదా మా సిస్టర్స్ ఇద్దరు వీడియోస్లో చూస్తున్నారు. సో వాళ్ళు కూడా నాకు అలా సపోర్ట్ చేస్తూ ఉంటారు అనమాట. ఇంకో సిస్టర్ ఉన్నారు, చెన్నైలో ఉంటారు తను కూడా నాకు మంచిగా డైరెక్షన్స్ ఇవ్వడం ఇవన్నీ జరుగుతుంది. మెయిన్గా నాకు సపోర్టివ్గా ఒక వీడియోస్ పరంగా సపోర్ట్ చేసేది ఎవరు అంటే మా ఊర్లో ఒక సిస్టర్ ఉన్నారు తను, చెన్నైలో ఒక సిస్టర్ ఉన్నారు తను. వాళ్ళిద్దరు నాకు మంచి సపోర్టివ్గా ఉంటారు. అవసరమైతే వాళ్ళ ఫ్యామిలీస్ కూడా నా వీడియోస్లో కనిపించడానికి ట్రై చేస్తారు. సో ఇదన్నమాట. ఇదంతా ముందే ఎందుకో చెప్తున్నాను అంటే, ఒకరోజు నేను వీడియో తీసాను అనుకోండి, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ మీకు తెలియదు కదా. సో వాళ్ళ గురించి ముందే నేను ఒక మాట చెప్పాను అనుకోండి, సో ఓ తను ఇలా చెప్పింది కదా, ఓహో ఇదా అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. సో అందుకని ఫస్ట్ వీళ్ళందరి గురించి నేను చెప్పాను అనుకోండి, ఒకరోజు వాళ్ళని కూడా ఇంట్రడక్షన్ మీతో చూపిస్తాను. అంటే నాకు కుదరట్లేదు అనమాట అందరం ఒక ప్రేమలో కనిపించడానికి. ఒక ప్రేమలో కనిపించాము అంటే ఆ రోజు ఆ వీడియో ఖచ్చితంగా రిలీజ్ చేస్తాను. మా అమ్మ, మా నాన్న, అన్న వీళ్ళందరినీ ఒకసారి కలుస్తా. అంటే కలవడం అంటే ఒకసారి వీడియో తీస్తాను అని చెప్పేసి. అందరం ఒక్కసారి కుదరట్లేదు అందరం ఇంటి దగ్గర ఉండి వీడియోస్ చేయడానికి. సో ఎప్పుడైనా మేము అందరం ఇంటి దగ్గర ఉన్నాము అంటే ఆ వీడియో మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఇంకా ఇదండి ఇవాల్టి వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి.